హలో అండి, welcome to our channel Amma tho Prathiroju. ఈరోజు అమ్మతో ప్రతిరోజులో ఏం టాపిక్ అంటే, అన్ని విషయాల్లో తలదూరుస్తున్నారా? ఏంటండి ఇది ఒక టాపిక్ అని మీరు అనుకోవచ్చు. చూడండి, బాగుంటుంది, మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది, సరేనా? అందుకే చేస్తున్నాను. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ చాలా వస్తాయి. నేను చెప్పకూడదు మంచి వీడియోస్ అని. చూసిన మీరు కింద కమెంట్ సెక్షన్లో పెట్టండి, మంచి వీడియోస్ అయినా నచ్చుతున్నాయా, ఇంకా ఎలాంటివి కావాలి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి వీడియోస్ వస్తాయి. కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి. ఇప్పుడు వీడియో చూద్దాం. అన్ని విషయాల్లో తలదూరుస్తున్నారు. అన్ని విషయాల్లో తలదూర్చడం అనేది ఒక బ్యాడ్ హ్యాబిట్ అండి. ప్రతి మనిషికి సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఏమి ఇంపార్టెంట్? Self respect. ఇది ప్రతి ఒక్కళ్ళకు ఉండాలి. అది ఉన్నవాళ్ళ పేదవాళ్ళ అని లేదు, అందరికి ఉండాలి. పేదవాళ్ళైన మనుషులే కదా, వాళ్ళు అన్నమే కదా తింటున్నారు. ఈ సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ముఖ్యం అండి. ఏమంటే చాలామంది ఏం చేస్తారంటే, పిలిచినా పిలవకపోయినా వెళ్ళేసి అందరి విషయాల్లో తల దూరుస్తూ ఉంటారనమాట. అలా దూర్చడం వలన ఏమవుతుందంటే అక్కడ మీ సెల్ఫ్ రెస్పెక్ట్ దెబ్బతింటుంది. మీకు రెస్పెక్ట్ అనేది ఉండదు. ఇన్ని రోజులు రెస్పెక్ట్ ఇచ్చిన వాళ్ళు రెస్పెక్ట్ ఇవ్వరు. వీళ్ళకి పని పాటలేదు, అన్ని విషయాల్లో పిలిచినా పిలవకపోయినా వచ్చి దూరుతూ ఉంటారు, ఇదే పని అని తిట్టుకుంటూ ఉంటారు. మన ముందు ఈ అని నవ్వుతూ ఉన్నా మనం వెళ్ళగానే తిట్టుకుంటూ ఉంటారు అనమాట. అందుకని అన్ని విషయాల్లో తలదూర్చకూడదు. ఒక విషయంలో తలదూర్చే ముందు మనల్ని మనం రెండు క్వశ్చన్స్ వేసుకోవాలి. ఈ విషయంలో మనం తలదూరిస్తే మంచి ఏంటి ఒకటి. రెండో క్వశ్చన్ వచ్చి, ఇందులో మనం తో తలదూర్చడం వలన చెడేంటి? ఏ పని చేసినా కూడా మంచి చెడు ఎలా ఉంటుందని ఆలోచించి ఆ పనిని చెయ్యాలి ప్రతి మనిషి. ఇప్పుడు నేను ఒక పని చేయబోతున్నా, దీనివల్ల నాకు మంచి జరిగిద్దా లేకపోతే చెడు జరిగిద్దా అని చెప్పేసి నేను ఆలోచించి ఆ పని చేసినట్లయితే రెండు వైపులా ఆలోచించాలి. అప్పుడే మనం కరెక్ట్ అయిన పాదలో దారిలో వెళ్ళగలమండి. లేదనుకోండి, ఎప్పుడు చాలామంది ఇది చేస్తే ఇట్లా ఉంటుంది అని మంచిగా ఆలోచించి చేస్తారు. దానివల్ల చెడు జరిగిందనుకోండి వాళ్ళు తట్టుకోలేరు. అందుకని మంచి చెడు రెండింటిని క్వశ్చన్స్ వేసుకోండి మిమ్మల్ని మీరు. ఇలా చేస్తే ఏమైంది, అలా చేస్తే ఏమైంది అని చూసుకొని అప్పుడు ఆ విషయంలో దిగండి. ఒక అతను ఉంటాడనమాట, కొంచెం వయసులో పెద్ద ఆయనే, బాగా అనుభవశాలి, ఎలాంటి ప్రాబ్లంనైనా ఇట్టే సాల్వ్ చేస్తాడనమాట. ఆయన్ని అందరూ వాళ్ళకి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే తెచ్చుకొని పిలుచుకొని ఇంటికి తీసుకొచ్చి సాల్వ్ చేసుకుంటూ ఉంటారు. ఇలా ఉంటున్నప్పుడు వాళ్ళ నోట వీళ్ళ నోట ఆయన పేరు అందరికి అలా పాకిపోతుంది అనమాట. మంచి ఏమంటారు, వాక్ చాతుర్యం ఉంటుంది. అంటే మాట్లాడడంలో మంచిగా మాట్లాడతారనమాట. ఎలాంటి వ్యక్తులనైనా పడగొట్టేసే టాలెంట్ ఉందనమాట. ఒక మంచి లాయర్ అనుకోండి, ఎంత మంచి మంచి పాయింట్స్ తీసి ఆయన వాదాడడం వల్లనే ఆ కేసు వాళ్ళు గెలుస్తారు కదా. అందుకే అలాంటి లాయర్స్నే మనం వెతుక్కుంటూ వెళ్తాం కదా. అలా అనమాట. మంచి టాలెంట్ ఉన్న వ్యక్తి, వయసులో పెద్ద ఆయన, రిటైర్డ్ కూడా అయిపోయాడు. ఇప్పుడు రెస్ట్ తీసుకునే ఏజ్లో ఉన్నాడు అతను. ఇప్పుడు ఇలా ఇరుగు పొరుగు వాళ్ళు తెలిసిన వాళ్ళు పిలిస్తే వెళ్ళి ఏమైనా సమస్యలు ఉంటే తీర్చేసి వస్తూ ఉంటాడు. అలా ఒక ఫ్యామిలీకి ఈయన ఒక అవసరం వచ్చింది. తీరా చూస్తే వీళ్ళు వీళ్ళు రిలేటివ్సే అవుతారు, బాగా తెలిసిన వాళ్ళే. ఫస్ట్ తెలియదు అనమాట, ఆ తర్వాతే తెలిసింది. అంటే మధ్యలో టచ్ లేకుండా పోయేసింది. సరే, వీళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ అండి, ఎలా బయటికి రాగలం మనం, మళ్ళీ మామూలు పరిస్థితికి రాగలమా అని బాధపడుతున్నప్పుడు ఒకళ్ళు చెప్తారు, పలానా వ్యక్తి ఉన్నారు, ఆయన పిలిపించండి, బాగా మాట్లాడి మీ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేస్తారు ఎదుటి వాళ్ళతో అని చెప్పగానే వీళ్ళు వెళ్తారు వాళ్ళ ఇంటికి. చూస్తే మాటల్లో తెలిసిద్దా, మనం దూర బంధువులమే, మీకు చేయకపోతే ఎవరికి చేస్తాం, బంధువులు అవుతున్నారు కదా, ఎవరో తెలియని వాళ్ళందరికీ చేస్తున్నాం, చేస్తానమ్మా, ఎప్పుడు రావాలి చెప్పండి అంటే చెప్తారు, పలానా రోజున రండి, వాళ్ళు వస్తూ ఉన్నారు ఆపోజిట్ పార్టీ వాళ్ళు అనగానే సరే, మంచితనం ఉండొచ్చు, ఏముండొచ్చు, మంచితనం ఉండొచ్చు, అతి మంచితనం ఉండకూడదు. ఎవరికైనా అతి మంచితనం ఉండకూడదు. చాలామంది భగవంతుడి దగ్గర కోరుకుంటారు, ఫస్ట్ వాళ్ళ గురించి అనుకోరు, భగవంతుడా నేను బాగుండాలి, భగవంతుడా నేను బాగుండాలి, అందరు బాగుండాలి అని అనుకోరు. ఫస్ట్ భగవంతుడిని ఏమంటారు, అందరు బాగుండాలి, అందరు చల్లగా ఉండాలి, నేను బాగుండాలి అని కోరుకుంటారు. ఇలా ఎంతమంది కోరుకుంటారు చెప్పండి? కోరుకోరు. నేను మాత్రమే బాగుండాలి అని కోరుకునే సమాజం అనమాట. ఇప్పుడంతా అన్నీ మారిపోయినాయి కదండి. నేను బాగుండాలి అంతే, ఇంకా అందరి గురించి మనం ఎందుకు ఆలోచించాలి, మనం బాగుంటే చాలు అనుకునేటప్పుడు ఇలాంటి వ్యక్తులు కొంతమంది అందరూ బాగుండాలి, నేను బాగుండాలి అనుకుంటారు. అదన్నీ ఇప్పుడు కుదరదు అనమాట. అలాంటి వ్యక్తి సరే వస్తారు, ఆ రోజు వచ్చిద్ది, వస్తారు. రాగానే ఆపోజిట్ పార్టీ వాళ్ళు వస్తారు. ఏంటంటే ఇట్లా డబ్బులు ఇచ్చిపుచ్చుకోవడంలో గొడవలు అనమాట. అప్పుడు ఈయన రెండు వైపులా బాగా మాట్లాడి వీళ్ళని ఆ ప్రాబ్లం నుంచి సాల్వ్ చేస్తాడండి. ఎవరి వల్ల కాదనమాట. ఆ ప్రాబ్లాన్ని సాల్వ్ చేసి అందులో నుంచి బయటికి తీసుకొస్తారు. ఇప్పుడు వీళ్ళు చాలా హ్యాపీ అవుతారు. అసలు నిజంగా మీలాంటి వ్యక్తులు దొరకటం మా అదృష్టం. ఇది ఎన్నో సంవత్సరాలుగా ఈ ప్రాబ్లం పోతూ ఉంది, ఎవ్వరూ దీన్ని సాల్వ్ చేయలేకపోయారు. మీరు ఎంత చక్కగా సింపుల్గా మంచిగా అర్థమయ్యేలాగా మాట్లాడి మాటలతోనే వాళ్ళని పంపించేశారు. మా ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది, రేపు నుంచి మేము చాలా హ్యాపీగా మా లైఫ్ని లీడ్ చేయొచ్చు, చాలా చాలా thanks అని చెప్తారనమాట. ఇంతటితో పని అయిపోయింది కదా, అంతటితో కట్ చేయాలి మనం. అప్పుడు వాళ్ళు ఎప్పుడు చూసినా కూడా మనకి రెస్పెక్ట్ ఇస్తారనమాట. ఈయనేం చేశాడు, మన బంధువులే కదా, ఇప్పుడు రిటైర్డ్ అయ్యి ఇంట్లో ఉంటున్నాము, పెద్దగా టైం కూడా పాస్ అవడం వల్ల ఎంతసేపు అని కూర్చుంటాం, టీవీ చూస్తాం. సరే అలా వాళ్ళ ఇంటికి వెళ్దామని సాయంత్రం పూట వస్తాడండి. మరుసటి రోజు వచ్చి తలుపు కొడతారు. కొట్టగానే తీస్తాడు. వాళ్ళు తీసేసి ఆ ఇంటి వాళ్ళు రండి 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 అని భలే సంతోషపడతారు. ఈయన మన ఇంటికి వచ్చారే, ఇంత పెద్ద ప్రాబ్లం నుంచి మనల్ని బయట వేసాడే అని చెప్పేసి కూర్చోబెట్టి కాఫీనో టీనో ఇచ్చేసి స్నాక్స్ అన్నీ ఇస్తారు. రాజ మర్యాదలు అనమాట. ఈయన భలే సంతోషపడతాడు, ఎంత బాగా చూసుకుంటున్నారని చెప్పేసి. ఏం లేదమ్మా అలా టైం పాస్ అవ్వాలా, వెళ్తూ వెళ్తూ వచ్చానంటాడు. పర్వాలేదు రండి రండి అంటారు. ఇంత మర్యాదలు చేస్తున్నారు అనుకొని దానికి మరుసటి రోజు అదే టయానికి వస్తాడు. రాగానే ఇప్పుడు ఏం చేస్తారు, కాఫీ పెట్టిస్తారు, తాగుతారు, మంచిగా మాట్లాడతారు, వెళ్ళిపోతాడు. ఇప్పుడు ఏమన్నా ఈయన ఏమనుకుంటున్నాడు, రోజు వెళ్ళి కొంచెంసేపు మనం వాళ్ళతో టైం పాస్ చేద్దాం, మనకి పొద్దుపోతుంది తొందరగా, లేకపోతే టైం పోయేదే తెలియట్లా, పిల్లలు అందరూ ఉన్నారు, పెద్దోళ్ళు ఉన్నారు, వయసు అయిన వాళ్ళు కూడా బాగా మాట్లాడతారు అనుకొని వాళ్ళ ఇంట్లో కూడా ఈయన ఏజ్ వాళ్ళు ఉంటారు అనుకొని వెళ్తాడు. మూడో రోజు తలుపు కొడతాడు. కొట్టగానే రండి రండి అంటారు, కూర్చోబెడతారు, ఏదో టీయో ఏదో ఇస్తారు, అయిపోయింది. నాలుగో రోజు కొడతాడు కొడతాడు, ఈయనే అయి ఉంటుంది తప్పకుండా, ఈ టైం అయితే ఈయనే వస్తున్నాడు రోజు, హెల్ప్ చేశాడు లేదన్నా, పొద్దుగూకులు వచ్చి ఏంటి అసలు ఇంట్లో కూర్చొని డిస్టర్బెన్స్గా ఉందని తిట్టుకుంటారు. కొంతసేపు తలుపు తీయకండి వెళ్ళిపోతాడు. ఈయనకు పాపం అర్థం అవ్వదు, ఏదన్నా పనిలో ఉన్నారా అని చెప్పి బెల్లు కొడుతూ ఉంటాడు, కాలింగ్ బెల్. కొంచెం సేపు అయిన తర్వాత వచ్చి తలుపు తీస్తారు, కూర్చుంటారు, కూర్చొని మాట్లాడుతూ ఉంటారు, మొహాలన్నీ ఒకలాగా పెట్టుకుంటారు. ఈయనకు అర్థం అవ్వదు. ఈ రోజు వచ్చి టీ లేదు కాఫీ లేదు అన్నీ కట్ చేస్తూ వస్తున్నారు, ఈ రోజు ఏం లేదు, ఫోర్త్ డే ఏదో అట్లా అట్లా మాట్లాడతారు. ఈయన అర్థం చేసుకోవాలి, వెళ్తాడు ఇంటికి. వెళ్ళేసి ఫిఫ్త్ డే మళ్ళీ వచ్చి కొడతాడు. కొట్టగానే ఇప్పుడు ఏం చేస్తారు, ఇప్పుడు కొంతసేపు అయిన తర్వాత తలుపు తీస్తారు. తీయగానే రెండు రెండే అన్నారు అనమాట, తలుపు తీసి వెళ్ళిపోతారు. వెళ్ళిపోగానే ఆయన వెళ్ళి ఎప్పుడు కూర్చున్నట్టు సోఫాలో కూర్చుంటారు. అందరూ ఏం చేస్తారు, అప్పుడు సీరియల్స్ వచ్చే టైం అనమాట, సిక్స్ తర్వాత. అందరూ వాళ్ళ వాళ్ళ రూమ్లో కూర్చొని టీవీలు పెట్టుకొని చూస్తూ ఉంటారు. ఇంతకుముందు హాల్లోనే చూసేవాళ్ళు, ఇప్పుడు ఈయన గొడవ ఈయన్ని గొడవగా భావిస్తున్నారు. ఈయన అన్ని మంచి మంచి విషయాలు చెప్పిస్తున్నారు, వాళ్ళకి అక్కర్లేదు అది. వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ అవ్వాలి, అంతవరకే సాల్వ్ అయిపోయింది, ఇక మీదట ఎంతో వాళ్ళకి అవసరం లేదు, అది ఈయనకు తెలియలే. ఇంకా వెళ్ళేసి అన్నీ చెప్పిస్తూ ఉంటే వీళ్ళు అనుకుంటారు అన్ని విషయాల్లో తల దూరుస్తున్నాడు, బాబు నువ్వు ఇది చదువుకున్నావు కదా, తర్వాత నెక్స్ట్ ఇది చదువు, నీకు మంచి జాబ్ దొరికింది, అమ్మ నువ్వు ఇది చెయ్యి అది చెయ్యి అని వాళ్ళ విషయాల్లో అన్నీ తెలుసుకొని చెప్తూ ఉంటే వాళ్ళకి అది నచ్చల. అన్ని విషయాల్లో తల దూరుస్తున్నాడు, ఇక మీదట ఆయన వస్తే తలుపు తీయకండి అనేసారు పిల్లలు. అనేసి తిట్టుకుంటూ ఉంటారు. ఎవరైనా వాళ్ళ వాళ్ళ లిమిట్స్లో ఉంటే మంచిదే, అట్లా ఉండడంలా ప్రతిరోజు వచ్చి ఏంటి ఈ టైం అయితే మాకు తలనొప్పిగా ఉంది అని బాగా తిడుతూ ఉంటారు. ఈ విషయం ఆయనకు తెలియదు అనమాట. ఎవరి రూమ్లోకి వెళ్ళి వాళ్ళు కూర్చుంటారు.
ఇక్కడ ఇంటి యజమానమ్మ ఉంటారు కదా, ఆమె ఏం చేస్తుందంటే కిచెన్లోకి వెళ్ళిపోయి ఆమె పనులు అవి సామాన్లు కడుక్కోవడం, వంటలు చేసుకోవడం అంతే. ఎవ్వరు రానే రారు. ఫైవ్ మినిట్స్ చూస్తారు, టెన్ మినిట్స్ చూస్తారు, రానే రారు ఒక్కళ్ళు కూడా. అప్పుడు ఈయనకు అప్పుడు అర్థమైంది, ఇన్ని రోజులు అర్థం అవ్వలే, ఈ ఫోర్ డేస్ వాళ్ళు చేసింది అర్థం అవ్వలే. మనకి ఫస్ట్ రోజే మంచి మర్యాద దొరికింది, తర్వాత కొంచెం అట్లా తగ్గుతూ వచ్చింది. ఫైవ్ డేస్లోనే ఇంత మర్యాద తగ్గిపోయింది. మనం ఎంత పెద్ద తప్పు చేశాము, వీళ్ళ విషయాల్లో తలదూర్చడం తప్పయింది. ఏదో హెల్ప్ అడిగారు చేసాం, ఇష్టం ఉంటే చేయటం లేకపోతే లేదు, అంతతో కట్ చేసి వెళ్ళకుండా మనం అన్ని మంచి చెడ్డలు చెప్పించింది, వీళ్ళ విషయాలు తలదూర్చింది పెద్ద తప్పు అని చెప్పేసి పది నిమిషాలు చూసి కంట్లో నీళ్ళు వస్తాయి. మనకు బయట ఎంత మంచి పేరుంది, అందరూ పిలుస్తారు రండి అని, మనం వెళ్ళాలా, వీళ్ళు బంధువులే కదా అని వీళ్ళ ఇంటికి వచ్చాము, ఇలా చేశారు, ఇంకమేంటి ఎవరింటికి వెళ్ళకూడదని ఆయన వెళ్తుంటే వెనకాలే వచ్చేసి తలుపులు దన్మని మూసేసిద్దండి. ఆయన మొహాన కొట్టినట్టు మూసి లాక్ చేసిద్ది అనమాట. ఏంటి వెళ్తున్నారని కూడా అడగదు. కొట్టి మూసేయగానే ఆయనకు భలే ఏడుపు వచ్చింది. మనం ఇంత వయసులో పెద్దవాళ్ళం, కొంచెం కూడా రెస్పెక్ట్ ఇవ్వకుండా ఇలా కొట్టారు, ఇదంతా మన తప్పే, మన వల్లనే మన యొక్క మర్యాదని చెడగొట్టుకున్నాం, ఇంక మేట ఇలా చేయకూడదని వెళ్తాడు. వాళ్ళ ఇంట్లో అడుగుతారు, ఏంటి తొందరగా వచ్చేసావు, ఎప్పుడు చాలాసేపు కూర్చుంటావే అని. ఇంకా నీళ్లు గారుతూ ఉంటాయి, ఏంటి ఏంటి అని అడుగుతారు. ఎప్పుడు ఆయన అలా బాధపడింది చూడలే వాళ్ళు. అడగగానే చెప్తాడు ఇలా చేశారు వాళ్ళు అనగానే వాళ్ళు ముందుగానే చెప్తారు, నీకు హెల్ప్ చేయాలనిపిస్తే చెయ్యి, అంతేగాని ఎవరిళ్ళకెళ్ళి నువ్వు కూర్చోక, పార్కులో వెళ్ళి కూర్చో, లేకపోతే పైన వాకింగ్ చేయి, లేకపోతే కింద కూర్చో, ఎక్కడైనా కూర్చో, అంతేగాని ఇళ్ళకు మాత్రం వెళ్ళకండి, మర్యాద ఇవ్వరు అని చెప్తారు. వాళ్ళ మాటలన్నీ వినరు, పిల్లల మాటలు వినరు, భార్య మాట వినరు. మీరు ఆ రోజే చెప్పారు, నేను వినలా, వినకుండా వెళ్ళినందుకు నాకు మంచి మర్యాద దొరికింది, ఇక మేట ఎవరి విషయాల్లో నేను తల దూర్చను, ఎలాంటివి నేను చెయ్యను, నా సెల్ఫ్ రెస్పెక్ట్కి ఒక భంగం వచ్చేటప్పుడు అది నాకు చాలా ఇంపార్టెంటు, అందుకని అలాంటి విషయాలు నేను చెయ్యను అని చెప్పి ఆ రోజు భోజనం కూడా చేయడండి ఆయన. భలే బాధపడుతూ ఉంటాడు, కళ్ళ ఉంటే నీళ్లు గారుతూ ఉంటాయి అన్నమాట. ఎప్పుడైనా సరే మనం ఒకరికి మంచి చేసేటప్పుడు ఆలోచించాలి. ఏం ఆలోచించాలి? వాళ్ళు దానికి తగుదే అయిన వాళ్ళ అని ఆలోచించాలి. వాళ్ళు ఎలా పోతే మనకెందుకని ఆయన ఒక్క నిమిషం అనుకున్నట్లయితే అంత పెద్ద ప్రాబ్లం అన్ని ఇయర్స్గా పోతూ ఉంది, ఎవరు సాల్వ్ చేయలే, ఎవరు పట్టించుకోలే. ఈయన వెళ్ళి అంత పెద్ద ఏమంటారు హెల్ప్ చేసినప్పుడు వాళ్ళ చిటికెలో మర్చిపోయేసి ఆయన మొహం మీదే తలుపులు కొట్టారు. అది ఎంత పెద్ద అవమానం ఆయనకి. అలా చేయొచ్చా? చేయకూడదు కదండి. ఇక్కడ మన మిస్టేక్ కూడా ఉంది, ఎవరిళ్ళకి మనం తరచుగా వెళ్ళకూడదు, వెళితే ఇలానే చేస్తారు. అలానే ఇతరులతో చాలామంది చూడండి, ఫోన్లు వాళ్ళు చేయకపోయినా కూడా వీళ్ళే చేస్తూ మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళకి పని పాటలేదు, రోజు ఫోన్లు చేస్తున్నారని. ఫస్ట్ రోజు రెండు రోజులు బాగా మాట్లాడతారు, తర్వాత మాట్లాడరు. అలానే నేరులో చూసినా కూడా మనంగా వెళ్ళి మాట్లాడకూడదండి. ఎవరన్నా పలకరిస్తేనే మనం పలకరించాలి, లేకపోతే రోజులు అలా ఉన్నాయి. రోజులకు తగినట్లు మనం కూడా మార్చుకోవాలి మనల్ని. మాట్లాడామనుకోండి మనల్ని చూసి చూడనట్లు వెళ్తారు. ఈ అవమానాలన్నీ మనకు అవసరమా? అందుకని ఈయన ఆ రోజు వాళ్ళకి హెల్ప్ చేసి మెల్లకుండా వచ్చినట్లయితే పోయేది. అందరి ఇళ్ళకి వెళ్ళరండి ఆయన, చుట్టాలని చెప్పి వెళ్ళారనమాట. దూర బంధువులని తెలిసిన తర్వాతే వెళ్ళారు వాళ్ళ ఇంటికి. అది ఇంత పెద్ద అవమానం జరిగింది. ఆయన చేసిన పెద్ద సహాయాన్ని మర్చిపోయి ఈయన వచ్చి ఒక పది నిమిషాలు కూర్చునేది వాళ్ళు భారంగా భావించారు. మంచి చెడ్డలు చెప్పించేది, అన్ని విషయాల్లో ఈయన తలదూరుస్తున్నట్లు వాళ్ళు ఫీల్ అయ్యారు. ఆ రోజు నిర్ణయించుకున్నాడు, ఇక మేట ఎవరి విషయాల్లో మనం తలదూర్చకూడదు, వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళ వాళ్ళే సాల్వ్ చేసుకొని, మనకి ఇదేమన్నా పని, ఏమన్నా ఇందువలన మనకేమన్నా ఐదు పైసలు దొరుకుతుందా? ఏమీ లేదు. అంతసేపు కూర్చొని మాట్లాడినందుకు ఏమైనా ఫీజు ఇస్తున్నారా? లేదు కదా. మన టయాన్ని వేస్ట్ చేసుకొని అన్నిటిని పక్కన పెట్టేసి మనం వెళ్తే మనకి చివరికి దొరికింది ఏంది? అవమానం. అందుకని మనం ఇక మేట వెళ్ళకూడదని డిసైడ్ చేసుకున్నాడు. ఎప్పుడైనా ఇంట్లో వాళ్ళు చెప్పినా కూడా కొన్ని మాటలు వినాలండి, ఆలోచించండి. వాళ్ళు చెప్పగానే మీరు వినాలని లేదు, ఇది మంచిదేనా వీళ్ళు చెప్పించేది చెడుదా ఆలోచించండి. మంచిదంటే ఆ పని చెయ్యకండి, లేదు అనుకుంటే చెయ్యండి. ఎప్పుడైనా మనం ఒక పని చేసేటప్పుడు దాని యొక్క మంచి చెడ్డలను ఆలోచించే చెయ్యాలన్నమాట. సరేనా? మీలో ఎవరైనా ఇలా అందరికీ సహాయం చేయాలి సహాయం చేయాలని కొంతమంది దీనికోసమే పుట్టుంటారండి. వాళ్ళని అవమానించేది వాళ్ళకి తెలియదు, వెనక మాట్లాడేది తెలియదు. వాళ్ళని ఒక చీప్గా చూస్తారనమాట. మనంతలో మనం వెళ్ళి హెల్ప్ చేసామనుకోండి మనల్ని అసలు పట్టించుకోరు. అలా చూసి ప్రతి విషయంలో అందరి విషయాల్లో తలదూర్చకుండా మన పని ఏంది మనం చేసుకుంటూ పోతే మనకు అవమానాలు అనేవి జరగవు, మన దగ్గరకు కూడా రావు అనమాట. సరే, నేను ఇంతకుముందు ఈయన్ని గొప్పగా చూసిన వాళ్ళు ఈరోజు అవమానించారు, దానికి కారణం ఎవరు? ఆయనే, ప్రతిరోజు వెళ్ళడం వల్ల. సరేనండి. అందుకని ఎందులో ఎందులో తలదూర్చాలి, ఎందులో ఎందులో తలదూర్చకూడదని తెలుసుకొని మనం తలదూర్చాలి. మన అనుభవాలే మనకు ఒక లెసన్ అండి. దీనికి ఏ స్కూల్కి వెళ్ళక్కర్లే, ఏ కాలేజ్కి వెళ్ళక్కర్లే, ఎక్కడ చెప్పించారు టీచర్స్. అనుభవాలే ఒక పెద్ద టీచర్ అనమాట. ఒక్కొక్క అవమానం పడేటప్పుడు మనం ఒక్కొక్క విషయాన్ని నేర్చుకుంటాము. ఇక మీదట ఇది చెయ్యకూడదని నిర్ణయాన్ని తీసుకుంటాం అనమాట. దీనికంటే మంచి టీచర్స్ మనకి ఎవరు దొరకరు. కొన్ని విషయాలు అవమానం పడినప్పుడే తెలుస్తాయి. మీలో ఎవరన్నా ఇలా అందరికీ చెయ్యాలని చెప్పి అందరి విషయాలు తలదూర్చడం ఉంటే ఈ వీడియో చూసిన తర్వాత మానేస్తారని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నానండి. నచ్చిందా? బాగున్నాయి ఆ వీడియోస్ కింద కమెంట్ సెక్షన్లో పెట్టండి. అలానే మంచిగా చూడండి, నచ్చితే ఇంకెవరికైనా ఉపయోగకరంగా ఉందంటే షేర్ చేయండి, ఛానల్కి సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.